Indian Premier League 2025 Chennai Super Kings versus Rajasthan Royals. అయితే ఈ మ్యాచ్ కంటే ధోని బ్యాటింగ్ ఆర్డర్పై ఆసక్తి మరింత పెరిగింది. ధోని ముందుగా వస్తాడా లేక మళ్ళీ చివర్లోనే వస్తాడా? ఓటమి సమయాల్లో దాక్కుంటున్నాడా? గెలిచే మ్యాచ్ల్లో మాత్రమే ముందుకొస్తున్నాడా? చెన్నై అభిమానులకు ఇది అసలు అర్థం కావట్లేదు. ముంబై ఇండియన్స్తో మ్యాచ్లో ముందుగా వచ్చి బ్యాటింగ్ చేశాడు. ఆర్సీబీతో పోరులో మాత్రం 9వ స్థానంలో చాలా ఆలస్యంగా సగం ఓటమి ఖరారైన తర్వాత ధోని పెద్ద షాట్స్ ఆడినా ప్రయోజనం లేదు. అది ఎప్పుడో 18వ 19వ ఓవర్లో ధోని ముందుగా వచ్చి ఆడితే సిఎస్కేకు బెస్ట్ అనేది స్పష్టం తెలుస్తుంది. ఐపీఎల్ చరిత్రలో ధోని ఈ స్థాయిలో ట్రోలింగ్కు గురి కావడం ఇదే తొలిసారి. ఓటమి వస్తే దిగడు, గెలిచే మ్యాచ్ల్లో ముందుకు వస్తాడు అంటూ విమర్శలు. ధోని ఓవర్ హైప్ వల్లే క్రేజ్ తగ్గిపోతుందా అనే ప్రశ్నలు. ఒకప్పుడు ధోని అంటే గేమ్ ఫినిషర్, అత్యుత్తమ ప్లేయర్ అని గుర్తింపు. ఇప్పుడు మాత్రం ఆటలో ధోని పాత్రపై ప్రశ్నలు లేవబోతున్నాయి. IPL 2025 తర్వాత ధోని కెప్టెన్సీ భవిష్యత్ ఏమిటి? అయితే మెంటర్గా కొనసాగడం మంచిదా లేదా ఇంకా 2-3 సీజన్లు ప్లేయర్గా ఉండాలా? ఒకవేళ ధోని మెంటర్గా మారితే సిఎస్కేకి కొత్త కెప్టెన్ ఎవరు? గైక్వాడా, బెన్ స్టోక్స్, రవీంద్ర జడేజా? ఇప్పుడు చెన్నై వర్సెస్ రాజస్థాన్ రాయల్స్ పోరు చాలా కీలకం. సిఎస్కే ఒక మ్యాచ్ గెలిచి ఒక మ్యాచ్ ఓడింది. ఆర్ఆర్ ఇప్పటి వరకు 2 మ్యాచ్ల్లోనే ఓడిపోయింది. సిఎస్కే ఈ మ్యాచ్లో గెలవాలంటే ఆర్ఆర్ స్టార్ బ్యాట్స్మెన్కు తొందరగా అవుట్ చేయాలి. ధోని ముందు బ్యాటింగ్కు రావాలి. ధోని బ్యాటింగ్ ముందుగా రావాలా లేక మళ్ళీ చివర్లోనే రావాలా? ఈ మ్యాచ్లో చెన్నై గెలుస్తుందా లేదంటే సిఎస్కే మళ్ళీ విమర్శలకు గురవుతుందా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి.